వెళ్ళాలని ప్రతినిత్య ప్రార్థనలు జరుగుతున్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చినటువంటి దినములో ఓ చక్కని వాక్య భాగాన్ని చదువుకుందాం. మందిర ప్రతిష్టకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా యెరూషలేముకు వచ్చినట్లు మనం చూస్తున్నాం. యేసు ప్రభు కూడా మందిర ప్రతిష్ట కార్యక్రమానికి యెరూషలేముకు వచ్చారు. ఒకసారి చదువుతారా? యోహాను సువార్త పరిశుద్ధ గ్రంథముల నుండి యోహాను సువార్త 10వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. చూడండి ఇక్కడ ఏమని వ్రాయబడిందో. ఆలయ ప్రతిష్ట పండుగకు యెరూషలేములో జరుగుతుండే. దేవుని స్తోత్రం అండి. ఆలయ ప్రతిష్ట పండుగ యెరూషలేములో జరుగుతూ ఉన్నదట ఆ దినాల్లో. అయితే యేసు ప్రభు వారు యెరూషలేముకు వెళ్ళారు ఆ మందిర ప్రతిష్ట పండుగ కొరకు. అలాగే ప్రియులారా, ఈ రోజు కూడా ఈ విఠవరాజుపల్లె వీరపల్లి నగర్లో మందిర ప్రతిష్ఠిత పండుగ జరుగుతూ ఉన్నది. ఈ 4వ వార్షికోత్సవాన్ని కూడా ప్రభువు మన మధ్యలోకి వచ్చాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆయన లేకుండా మనం ఏమీ చెయ్యలేము. ఆయన లేకుండా ఒక అడుగు కూడా ముందుకు వేయలేము. ఏది జరగాలన్నా, ఏది చెయ్యాలన్నా, ఎలాగ ఆయనకు మహిమ రావాలన్నా ఆయన కృప వలనే జరుగుతుంది. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యాన్ని చూద్దాం ప్రియులారా. దేవుడు గొప్ప ప్రణాళికతో పరలోకమును విడిచి ఈ భూలోకానికి వచ్చాడు. ఎందుకు అంటే నశించిపోతున్న వారిని వెతికి రక్షించడానికి. పరిశుద్ధుడైన పౌలు గారు తిమోతికి రాస్తూ మొదటి పత్రికలో 1:15 అంటాడు, పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చెను. దేవునికి స్తోత్రం అండి. ఆయన ఎందుకు వచ్చాడో తెలుసా? నశించిపోతున్న వారిని రక్షించడానికి, పాపులను రక్షించడానికి, ఇంకా శ్రమల్లో ఉన్న వారికి విడుదల కలుగు చేయడానికి, సాతాను కబంధ హస్తాల్లో నలిగిపోతున్న వారికి విడుదల కలుగు చేయడానికి దేవుడు మన మధ్యలోనికి వచ్చాడు. ఆమేన్. అయితే దేవుని ఒక ఆలోచన, మంచి ఆలోచన మనం తెలుసుకుందాం. ఆయన ఉద్దేశం ఏమిటంటే ఆయన మందిరము ప్రజల మధ్యలో ఉండాలి. దేవుని స్తోత్రం అండి. ఎక్కడ ఉండాలంట? ప్రజల మధ్యలో, ఊరు మధ్యలో, ఆ ప్రజలందరి మధ్యలో ఉండాలి. ఆయన ఆశ, ఆయన ఆలోచన అది ప్రియులారా. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యం చూడండి. లేవి కాండములోనికి వెళ్ళి 26వ అధ్యాయము 11వ వచనం. త్వరగా తొందరగా ముగ్గురు ముగ్గురు మిగతా వాళ్ళకి రండి.
అయితే ప్రియులారా, మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, లేవి కాండము జాగ్రత్త, నా మందిరమును మీ మధ్యలో ఉంచెదను. ఎందుకంటే దేవుని మందిరం మన మధ్యలో ఎందుకు ఉండాలి? జాగ్రత్తగా గమనించాలి ప్రియులారా. దేవుని మందిరం మన మధ్యలో ఎందుకు ఉండాలి? దేవుడు అంటున్నాడు, నా మందిరమును మీ మధ్యలో నేను ఉంచెదను. ఎందుకు ఉండాలి దేవుని మందిరం మన మధ్యలో? ఎందుకు ఉండాలి అంటే, నెంబర్ 1, ఒకటి, మీ మీద అసహ్యపడను, నెంబర్ 1. రెండవది, నేను మీ మధ్య నడిచెదను. జాగ్రత్తగా గమనించాలి. దేవుని యొక్క మందిరం మన మధ్యలో ఉన్నప్పుడు మనల్ని ఎన్నడూ కూడా దేవుడు, ప్రియమైన వాళ్ళారా, మన మీద ఆయన అసహ్యపడడు. ఎందుకంటే మన మధ్యలో దేవుని మందిరం ఉంటే ఎప్పుడు కూడా 6 దినములు కష్టపడి పని చేసుకుని 7వ దినములు దేవుని మందిరంలోనికి వెళ్ళి దేవుణ్ణి స్తుతించి దేవుణ్ణి ఆరాధించి మనము, మన కుటుంబాలు, పిల్లలు అందరూ కూడా ఆశీర్వాదంగానే ఉంటామని దేవుని యొక్క ఉద్దేశం. ఆమేన్. ఎక్కడ ఉండాలి మందిరం చెప్పాలండి? మన మధ్యలో ఉండాలి మందిరం, మన మధ్యలో ఉండాలి. కొంతమందికి అర్థం కాదు, మన మధ్యలో మన పక్కనే మన దగ్గర మందిరం ఉంటే ఇంకెక్కడికో పరిగెడుతూ ఉంటారు. ఎంత విచిత్రం అండి ఇది. దేవుడు కోరుకుంటున్నాడు, నా మందిరం మీ మధ్యలోనే ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే ఆయన చెప్తున్నాడు మనకి, మీ మీద నేను అసహ్యపడకును. దేవుని స్తోత్రం. రెండవది, నేను మీ మధ్యలో నడిచెదను, మీకు దేవుడనై నేను ఉందును, మీరు నాకు ప్రజలై ఉంటారు. స్తోత్రం. ఏమండి, ఎవరు ప్రజలు మనం? అమ్మా, నిబంధన జనులం. ఎవరు మనం? నిబంధన జనులం, దేవుని ప్రజలం, దేవుని కుమారులం, దేవుని కుమార్తెలం ప్రియులారా. అందుకే దేవుడు మనకు ఒక వాగ్దానం ఇచ్చాడు. మన మధ్యలో దేవుని యొక్క ఉన్నతమైన మందిరాన్ని ఉంచి మనము, మన కుటుంబాలు, మన పిల్లలు ఆశీర్వదించబడాలి. మొట్టమొదటిగా మనం ఆశీర్వదించబడాలంటే ఒక కారణం ఉందండి. యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయం 25వ వచనంలో మీరు చదవద్దు, నేను చదివేస్తాను వినండి. అక్కడ ఏముందంటే, మీకు మేలు కలుగకపోవడానికి కారణం మీ పాపములని వ్రాయబడింది అక్కడ. అంటే మన ద్వారా మన పాపములు మనం క్షమించుకోలేం, మన ద్వారా మన పిల్లల పాపాలు క్షమించబడవు. కానీ క్రీస్తు ప్రభు ద్వారా మనకు మేలు కలుగుటకై మన పాపములను క్షమించడానికి మన మధ్యలో ఆయన మందిర నిర్మాణము జరిగించాడు. స్తోత్రం చెప్పండి. ఈ సత్యాన్ని మనం గుర్తుంచుకోవాలి పిల్లరా. మీకు మేలు కలుగకపోవడానికి అంటున్నాడు. కారణం ఏమిటి? పాపం. పాపం పోవాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలి? దేవుని వాక్యం చదువుకుందాం. చదవండి పరిశుద్ధ గ్రంథములోంచి యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం.
దానికంటే ముందు రాజుల మొదటి గ్రంథంలోకి వెళదాం. రాజుల మొదటి గ్రంథం 8వ అధ్యాయము 33, 34 వచనాలు. మందిరములో పాపములు క్షమించబడతాయి. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ మందిరమునందు ప్రజలు వారి పాపమును గూర్చి ప్రార్థన చేసినప్పుడు నీ ప్రజలు చేసిన పాపములు క్షమించెదవు. దేవునికి స్తోత్రం అండి. చూసారా, మేలు కలగకపోవడానికి కారణం పాపమైతే, ఆ పాపాలు పోగొట్టుకోవడానికి క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి మనం చేతులెత్తి ఆయన వైపు చూసి ప్రార్థన చేస్తే మన పాపాలు ఏమవుతాయండి? క్షమించబడతాయి. దేవుని స్తోత్రం. చాలా మంది అనుకోవచ్చు, ఏమండి ఏ పాపాలు, ఎప్పుడు లోకంలో పాపాలు? ఆ పాపాలు కాదు. నీ పుట్టుకతో వచ్చిన పాపము జన్మ పాపం, నీ కర్మ పాపం, ఈ రెండు నిన్ను ఎప్పుడు వెంటాడుతూనే ఉంటాయి. వాటికి విడుదల కలగాలంటే క్రీస్తు రక్తము కావాలి. ఆమేన్. దేవుని మందిరంలోనికి నువ్వు వచ్చి దేవుని మందిరములో మోకరించి నీ ప్రతి అవిధేయత ప్రభువుకు నువ్వు చెప్పుకున్నప్పుడు సొలొమోను చేసిన ప్రార్థన, దేవా ఈ మందిరం నిర్మాణం జరిగించావు, ఈ మందిరంలోనికి ఏ ప్రజలైనా, ఏ జాతి వారైనా, ఏ రంగు వారైనా, ఉన్నవారైనా, లేని వారైనా, పేదవారైనా, ధనికులైనా నీ మందిరంలోనికి వచ్చి వారి పాపములు ఒప్పుకొని ప్రార్థన చేస్తే వారి పాపములు నువ్వు క్షమిస్తావు. దేవుని స్తోత్రం చెప్పండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం నేర్చుకోవలసిన మొదటి మాట ఏమిటంటే, దేవుడు తన మందిరాన్ని మన మధ్యలో ఉంచాడు కనుక మనల్ని ప్రేమించి ఆయన మందిర నిర్మాణం జరిగించాడు. ఆ మందిరం మనకిచ్చాడు. మనము కూడా 6 దినములు కష్టపడి పనిచేసి 7వ దినమున దేవుని మందిరంలోనికి వెళ్ళి ఆయన మహిమపరచాలనే ఉద్దేశము. దేవుని స్తోత్రం. ఒకసారి మనం ఆలోచిస్తే ఎంతమంది అండి, ఎంతమంది ఖచ్చితంగా కరెక్ట్ గా ప్రతి ఆదివారం దేవుని మందిరంలోకి వెళ్తున్నాం మనం? మనకంటూ ఒక మనస్సాక్షి ఉంది. ఆ మనస్సాక్షి మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. అయ్యో, నువ్వు ఎన్ని వారాలు వెళ్ళలేకపోతున్నావు, ఎన్ని వారాలు నువ్వు ఆరాధించలేకపోతున్నావు, ఎన్ని వారాలు మందిరంలోనికి వెళ్ళి దేవుణ్ణి స్తుతించలేకపోతున్నావు అని నీ మనస్సాక్షి నిన్ను హెచ్చరించినప్పుడు వెంటనే నువ్వేం చేయాలో తెలుసా? ఏం చేయాలో తెలుసా? ఆ మనస్సాక్షిని ఖచ్చితంగా సరి చేసుకుని, ప్రభువా, ఒకవేళ ఇంతకాలము నేను మందిరంలోనికి సకాలంగా వెళ్ళలేకపోతున్నానేమో, నీ మందిరంలోనికి ప్రభువా నిర్గమకాండము 20వ అధ్యాయములో మీరు చెప్పిన రీతిగా 6 దినములు కష్టపడి మేము పని చేసుకుని 7వ దినమున వెళ్ళలేకపోతున్నానేమో, ఇక నుండి దేవుని స్తోత్రం, ఇక నుండి నేను ఖచ్చితంగా నీ మందిరంలోనికి వెళ్ళి 7వ దినమున నిన్ను స్తుతించి ఆరాధించడానికి నాకు సహాయం చేయమని మనం అడగటానికి దేవుడి సమయం. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథములో మరొక విషయాన్ని చూడండి.
ఇక్కడ ఆయన మన మధ్యలో ఉండడానికి కారణం చెప్తాను మళ్ళీ. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయము 26, 27 వచనాలు చూడండి. నేను వారితో సమాధానమైన నిబంధన చేసెదను. చూసారండి, దేవుని యొక్క మందిరం మన మధ్యలో ఉన్నప్పుడు, దేవుని యొక్క మందిరంలోనికి మనం వెళ్ళినప్పుడు ఆయనతో మనం నిబంధన చేసేదంటాడు. దేవుడు ఒక నిబంధన చేస్తాడు. ఇందాక నేను ఒక పల్లవి పాడాను. ఏ జనులు మనం? నిబంధన జనులు. దేవుడు నిబంధన చేశాడు. ఎలా చేశాడో తెలుసా? ప్రకటన గ్రంథములో ఆయన మాట్లాడుతున్నాడు. ఆయా భాషలు మాట్లాడేవారైనా సరే ఆ జాతుల ప్రజల్లో నుండి దేవుడు తన రక్తమిచ్చి కొన్నాడు. ఆమేన్. ఏమిచ్చి కొన్నాడండి మనల్ని? రక్తం విలువైందా, డబ్బు విలువైందా? ఏమండి, రక్తం విలువైందా, డబ్బు విలువైందా? జాగ్రత్తగా గమనించండి. ఒక భర్త ఎప్పుడైనా ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఆ భర్త గారు చనిపోతున్నాడని భార్య దగ్గరికి వచ్చామా, నీలో ఉన్న రక్తం తీసి అతనికి అంతా ఎక్కిచ్చేస్తాను, నీకు ఇష్టమేనంటే ఆ తల్లి ఏమంటుందో తెలుసా? అయ్యా నీకు వందనాలు చెప్తాను, నా ఇల్లు అమ్మైనా, పొలం అమ్మైనా, ఆస్తి అమ్మైనా, అంతస్తులు అమ్మైనా డబ్బు తెచ్చిస్తాను, కానీ నాలో ఉన్న రక్తము ఆఖరి బొట్టు వరకు తీయడానికి మాట్లాడరే వీల్లేదు. అది అయితే క్రీస్తు ప్రభు వారు ఆఖరి రక్తపు బొట్టు వరకు మన కోసం ఇచ్చాడు. ఆఖరి రక్తపు బొట్టు వరకు దేవుడు మన కొరకు ఆయన కార్చాడు పిల్లారా. అందుకు ఆయన అంటాడు, రక్తమిచ్చి కొన్నా నేను. ఆయన మన మీద అధికారిగా ఉన్నాడు, ఆయన మన మీద బలవంతుడై ఉన్నాడు. దేవుడు ఆయన రక్తమిచ్చి మనల్ని కొన్నాడు పిల్లారా. కనుకనే మనం ఆయన సొత్తు, ఆయన ప్రజలు. మనం దేవుణ్ణి ఆరాధించేవారిగా, దేవుణ్ణి స్తుతించేవారిగా, దేవుణ్ణి మహిమపరిచేవారిగా మనం ఉండాలని దేవుని యొక్క గొప్ప ప్రణాళిక అనే సత్యాన్ని మనం గుర్తెరగాలి. తర్వాత ఆయన ఏమంటాడంటే, నేను వారిని స్వస్థపరచెదను. దేవుని స్తోత్రం అండి. నేను వారిని స్వస్థపరచెదను. దేవుడు అంటున్నాడు, నేను స్వస్థపరుస్తాను. నువ్వు నా మందిరంలోనికి రా. శరీర వ్యాధి మాత్రమే కాదు, నీ ఆత్మీయ స్థితి కూడా నేను స్వస్థపరుస్తాను. అనారోగ్యత నుంచి విడిపించడమే కాదు, ఆత్మీయ స్వస్థత నేను కలుగు చేస్తాను. దేవుని స్తోత్రం ప్రియులారా. అందుకని దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి సమయం ఇది. దేవుడు అంటున్నాడు, నేను వారిని స్థిరపరుస్తాను, నిలబెట్టేస్తాను, స్థిరంగా నాటేస్తా నేను. అందుకనే కీర్తనకారుడు అంటాడు, దేవుని ఆవరణములో మనం నాటబడిన వారమై వర్ధిల్లుదుము. దేవుని స్తోత్రం. ఎవరండి వర్ధిల్లుతారు?
దేవుని మందిరానికి వెళ్ళి ఏమండి, ప్రతి ఒక్క మరి పునరుద్ధ దినమున, పునరుద్ధాన దినమున, ప్రతి ఆదివారమున దేవుని మందిరంలోనికి వెళ్ళి దేవుణ్ణి స్తుతించి, దేవుణ్ణి ఆరాధించి, దేవుణ్ణి మహిమపరిచినటువంటి వారు నాటబడిన వారై ఉంటారు. ఆమేన్. శ్రమలు వచ్చినా వారు కదల్చబడరు, కష్టం వచ్చినా వారు కదల్చబడరు. అందుకే ఆయన అంటాడు, నా మందిరములో స్థిరపరుస్తాను మిమ్మల్ని. దేవుని స్తోత్రం చెప్పండి. మరొక మాట ఏమంటాడంటే, వారిని విస్తరింపజేసెదను. ఎలాగండి? విస్తరింపజేస్తాను. అందుకని యెషయా గ్రంథంలో ఒక మాట ఉంది, వారిలో ఒంటరి అయినా వాడు 10 వందలగును, వారిలో ఒంటరి అయినా వాడు 10 వందలగును, ఎన్నిక లేని వారు, ఎన్నిక లేని వారు బలమైన జనమగును, బలమైన జనమగును, లెమ్ము తేజరిల్లుము.